మిగతా మిగతా ఒకసారి ఆ బాటిల్ చూపియండి.
మిగతా మిగతా వాళ్ళకి
నూనె మందులు
మిగతా నూనె మందులు కొట్టాను.
మిగతా తీసుకొచ్చి కొట్టిన
నిఖితాస్ వారి నూనె మందులు తీసుకొచ్చి కొట్టారు.
ఒకసారి బాటిల్స్ ఇక్కడ చూపించండి.
సెకండ్
రెండో డోసుకి నిఖితాస్.
రెండో డోసు.
మళ్ళీ ఇంకేమన్నా కొట్టారా ఈ నలభై రోజుల్లో?
లేదండి,
ఇంకేం కొట్టలేదండి, ఇంకేం కొట్టలేదు.
ఇంకేం కొట్టలేదు. ఓన్లీ ఫస్ట్ ఏమో ఆరు నొక్కలాన్ని కొట్టారు. సెకండ్ డోస్ వచ్చేసరికి ఏమో నిఖితాస్ వారి నూనె మందులు తీసుకొచ్చి కొట్టారు అంతే.
ఇంకా కొట్టిన ఈ
ఓకే, నూనె మందులు కొట్టాక ఎలా ఉంది తోట? కొట్టక ముందు ఎలా ఉంది?
కొట్టిన ముందు చిన్న మొక్కలండి అవి. కొట్టిన చిన్న మొక్కలు
కొట్టక ముందు అన్ని చిన్న మొక్కలు, కొట్టినాక
కొట్టినాక ఇరవై రోజులకి చూడండి చేను నెంబర్ వన్కి వచ్చింది.
నీట్ గా వచ్చింది.
రోజుగా బ్రహ్మాండంగా ఇబ్బంది లేకుండా
బేసిక్ గా బయోలు కొట్టి బయోలు లాగా ఎట్ట పడితే అట్ట పెరగటం అంటే ఏం లేదు.
అట్టేం లేదండి, అంత సన్నాకు ఆకు చూస్తున్నారు మీరు, పెంపుదల బ్రహ్మాండంగా ఉంది.
మొక్క పెంపుదల, ఆకు నీటుగా
ఆకు ఎల్లరి ప్రాంతం.
చూస్తే కనపడుతుంది, చూస్తే కనపడుతుంది నాన్నయ్య గారు తోట బాగుందని చూడంగానే అర్థమవుతుంది మాకు కూడా రాగానే. ఓకే, మీకు మీకు ఏ విధంగా ఏమైనా చెప్పమని పలానా కంపెనీ అని చెప్పమని ఏమైనా చెప్పారా?
అది ఏ కంపెనీ లేదండి, నేను మూడు సంవత్సరాల నుంచి నూనె మందులు వాడుతున్నా. ఇబ్బంది అంటే వాడుతున్న కంపెనీ వాళ్ళు ఏమైనా నాకు రేపు చేయండి వీడియో చేయమని వాళ్ళు ఏం బలవంతం లేదు.
మూడు సంవత్సరాల నుంచి నూనె మందులు వాడుతున్నారు.
నా సొంతంగా నేను చేస్తాను. నేను కొట్టిన కాబట్టి
మనం అడిగారు పది మంది.
కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
కొట్టి ఇరవై రోజులు అవుతుందండి.
కొట్టి ఇరవై రోజులు అవుతుందా?
ఇరవై రోజులు అవుతుంది.
ఓకే, గ్రోత్ కానీ ముడత కానీ తోటలో నల్లి బుల్లి దోమ రావటం కానీ ఏం లేదు అసలు.
ముడత కానీ ఆకు అవేం మాట్లాడకూడదండి అసలు. దోమ పోయి ముడత
దోమ ముడత అనేది అసలు లేదు.
రాదండి. వాడితే రాదు, మేము రాదు.
వాడితే రావు.
అది రెండు సంవత్సరాల నుంచి మేము వాడుతున్నాం కాబట్టి దోమ రాదు, ముడత రాదు, ఏం కంట్రోల్ చేస్తాం.
నూనె మందులు వాడటం వల్ల దోమ రాదు, ముడత రాదు, నల్లి రాదు. అనేది కంట్రోల్ చేస్తుంది. ఇది వాడటం రైతుకి ఎంతో మంచిది అంటారు.
నెంబర్ వన్గా
ఇది వాడొచ్చు, అందరూ వాడొచ్చు అంటారా? ఏ రైతులైనా రైతులకు ధైర్యంగా చెప్పేయమంటారా?
చెప్పండి.
వాడండి, నూనె మందులు వాడండి అని రికమెండ్.
అసలు నెంబర్ వన్ వంక పెట్టేవాళ్ళు లేరు, వంక పెట్టేవాటానికి లేదు,
అసలు ఈ మందులు అందబెట్టడానికి లేదు.
లేదు.
ఓకే,
ముందు రైతుకు టెన్షన్ ఉండదు.
టెన్షన్ ఉంది, నెంబర్ వన్గా ధైర్యం ఉంది.
ప్రతిదీ దానికి పోతుందా మొదలు
ఇంకా ఈ పక్కన ఎవరైనా కొట్టారు ఈ మందులు? ఈ చుట్టుపక్కల ఎవరైనా కొట్టారా?
పోదానికి కొట్టాలని.
తెచ్చుకోలేదండి. అడుగుతున్నాండి, నన్ను చాలా మందిని అడుగుతున్నారు, వాళ్ళు
ఎక్కడ తీసుకొచ్చారు ఏంటని మిమ్మల్ని చాలా మంది వచ్చి అడుగుతున్నారు.
అడుగు అడుగుతున్నారు ఫోన్లు
మీరు కూడా చెప్తారా ఫలానా కంపెనీ మందులు వెళ్ళి తెచ్చుకోవచ్చు అని మీరు?
తెచ్చుకోవచ్చని. నేను వాళ్ళు ఇయ్యాల రేపు వాడికి పంపిద్దామని అనుకుంటున్నా. చాలా మంది వచ్చి నన్ను అడుగుతున్నారు, నా చేను చూసిపోతున్నారు.
అంటే ఈ చుట్టుపక్కల రైతులు వచ్చి మీ చేను చూసి వెళ్తున్నారా?
వెళ్ళి నువ్వు ఏడ తెచ్చుకున్నావు మందులు అని అడుగుతుండ్రు. నేను పలానా సారి తెచ్చుకున్నాను అని చెబుతున్నాను.
మిగతా మిగతా నూనె మందులు నూనె మందులు మిగతా నూనె మందులు
మామూలుగా నాయ్ గారు ఈ ఈ టైంలో బేసిక్ గా బెనిలియా కొడతారు కదా, మీరు ఎందుకని నూనె మందులు కొట్టాలని మీకు
అసలు బెని అనే పని అనేది మేమేం కొట్టలేదండి.
మీరు కొట్టరు?
నేను చదువు
అంటే బేసిక్ గా బెనిలియా కొట్టాలని మామూలుగా ఇరవై నుంచి నలభై రోజుల్లో బెనిలియా
బెనియా కొట్టినా చూసినా కానండి, బెనియా కొట్టినా ఇది కొట్టినా
పెరిగింది.
సంవత్సరాల నుంచి నాకు మూడు సంవత్సరాల నుంచి నేను
కొట్టినాము, అన్ని అయిపోయినాయి. అన్ని అయిపోయిన తర్వాతనే ఈ వాడుతున్నాం.
ఈ మందులు అనేది మూడు సంవత్సరాల నుంచి వస్తున్నా. నేను గిన్నెలు గిన్నెలు ఏం కొట్టట్లా, నేను కొట్టను కానీ నేను ఇయ్యే
పొలం మందులు ఎన్నిసార్లు వేసారండి?
ఒకసారి వేసినండి.
ఒకసారి ఫస్ట్ వేసారు, ఇప్పుడు మళ్ళీ రెండోసారి కడుతున్నారు.
ఇప్పుడే ఇప్పుడే పెడతాను, రెండు పెడతాను.
కడుతున్నారు.